హాయ్ అండి, welcome back to our channel. So ఈరోజైతే మన వీడియోలో మనం చూసేద్దాం ఎంతో టేస్టీగా ఉండే ప్రాన్స్ బిర్యానీ. చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా, తింటే అంతకన్నా అద్భుతంగా ఉంటుందన్నమాట. చాలా కమ్మగా, ఎక్కువ స్పైస్ లేకుండా తినటానికి హాయిగా, పొట్టలో కూడా హాయిగా ఉంటుంది. సో ఎలా చేయాలి అనేది మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా? Let's get start. So దీనికోసం నేను ఇక్కడ one and half K G prawns తీసుకున్నాను. అవి మొత్తం క్లీన్ చేయించినాక మనకి నియర్లీ వన్ కేజీ అయినాయి అనమాట. దానిలో మొత్తం ఆ వెన్ను ఉంటుంది కదండి, నరం, అదంతా తీసేసి నీట్గా వాష్ చేసుకొని దీంట్లో two to three tablespoons first oil వేసుకోవాలి. అలాగే one tablespoon salt add చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్, టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫోర్ టేబుల్ స్పూన్స్ కర్డ్ వేసుకోవాలన్నమాట. సో ఈ కర్డ్ వేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా ప్రాన్స్కి, రొయ్యలకి బాగా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకొని మ్యారినేషన్ కోసము ఒక వన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. మీకు ఫ్రీజర్ ఉంటే చక్కగా వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగా మ్యారినేట్ అయిపోయి ప్రాన్స్ అనేవి చాలా టెండర్గా మెత్తగా అయిపోతాయి. సో ఇక్కడ నేను కొబ్బరి పాలు కోసం కొబ్బరి ముక్కల్ని మిక్సీలో వేసుకొని కొబ్బరి పాలు తీసుకుంటున్నానండి. సో ఫ్రెష్గా ఇంట్లో తీసుకున్న మిల్క్ అయితే చాలా బాగుంటాయి. సో నేను కోకోనట్ మిల్క్ తీసుకొని పక్కన పెట్టుకున్నాను. సో ఇదే టేస్ట్ వస్తుందండి మన బిర్యానీకి. సో అలాగే బిర్యానీ రైస్ కూడా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను ఈ గ్లాస్ తోటి four glasses of basmati rice తీసుకున్నాను. అలాగే కొబ్బరి పాలు కూడా ఈ గ్లాస్తో వన్ గ్లాస్ అయినాయండి, మిగతాయి వాటర్ పోసుకోవాలి. సో నీట్గా వాష్ చేసుకొని వన్ అవర్ ముందే నానబెట్టుకొని పెట్టేసుకున్నాను. నెక్స్ట్ అయితే బిర్యానీ కోసం గిన్నె పొయ్యి పెట్టుకొని దీంట్లో four to five tablespoons oil, అలాగే టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని, నెయ్యి హీట్ అయిన తర్వాత మనకి బిర్యానీ దినుసులు ఏవైతే ఉంటాయో దాల్చిన చెక్క, ఇలాచి, బిర్యానీ ఆకు, షాజీరా, మరాఠీ మొగ్గ, లవంగాలు ఇవన్నీ కూడా ఆయిల్లో వేసుకొని ఆ అరోమా అంతా మొత్తం కూడా బయటికి రిలీజ్ అయ్యే వరకు, ఆ స్మెల్ బయటకు వచ్చే వరకు చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం దీంట్లో సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్, ఒక టూ పెద్ద సైజ్ ఆనియన్స్, అలాగే ఒక ఫైవ్ టొమాటోస్, పెద్ద సైజ్ టొమాటోసేనండి, ఒక ఫైవ్ టొమాటోస్ సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాను, వాటిని వేసుకోవాలి. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎప్పుడైనా కానీ బిర్యానీకి మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటేనే ఆ బిర్యానీ టేస్ట్ అయితే బాగుంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం కొత్తిమీర అండ్ పుదీనా, చిన్ కొంచెం కొత్తిమీర అలాగే కొంచెం పుదీనా ఒక మిక్సీ జార్లో తీసుకొని వీటిని గ్రైండ్ చేసుకోవాలండి. దీంట్లో ఒక రెండు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి.
సో యాడ్ చేసుకొని దీంట్లో కొంచెం వాటర్ పోసుకొని ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి ఈ పేస్ట్ని. సో ఇక్కడ చూసారు కదా, మొత్తం ఆనియన్స్ అన్నీ కూడా ఫ్రై అవుతూ ఉన్నాయి. అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనము ఇందాక ఆల్రెడీ ఫ్రాన్స్లో వేసాం కదా, సో చూసుకొని వేసుకోండి మీరు ఘాటు తినేదాన్ని బట్టి. ఇక్కడైతే నేను ఒక పెద్ద టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని దాని పచ్చివాసన అంతా కూడా పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఇందాక మిక్సీ పట్టుకొని పెట్టుకున్న కొత్తిమీర పుదీనా పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన అంతా పోయే వరకు. ఇదంతా కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. చూసారా ఆయిల్ పైకి వస్తుంది. సో అదంతా ఫ్రై అయిపోయిందనమాట. అయిపోయిన తర్వాత మనం ముందుగానే మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్న ప్రాన్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా దీంట్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. అప్పుడు ఏంటంటే మనకి ఆ రొయ్యలు కూడా ఆయిల్లో ఫ్రై అయ్యి మనకి టేస్ట్ అయితే బాగుంటుందన్నమాట. సో చూసారు కదా, మొత్తం వాటర్ ఆ ప్రాన్స్లో ఉన్న వాటర్ మొత్తం కూడా మనకి బయటకు వచ్చేస్తున్నాయి. రొయ్యలు కూడా బాగా కుక్ బాగా కుక్ అవ్వక్కర్లేదండి, జస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. దాంట్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు రిలీజ్ అయితే చాలు. సో ఎలా వస్తుందో ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను అనుకున్నా కానీ టేస్ట్ మాత్రం అదిరిపోయింది. కాకపోతే ప్రాన్స్ కొంచెం పెద్ద సైజు ఉంటే బాగుండేది అనిపించింది. సో ఇక్కడ నేనైతే మనం ఇందాక బిర్యానీ కొలుచుకున్నాం కదండి, ఆ గ్లాస్తోనే కొబ్బరి పాలు మనం ఇందాక తీసి పెట్టుకున్నవి ఒక కప్ అయినాయండి, నాకు ఒక గ్లాస్ అయినాయి. సో ఒక గ్లాస్ తీసుకున్నాను, ఒక గ్లాస్ తీసుకుంటే సరిపోతుంది. మిగతావి మనం వాటర్ పోసుకోవాలి. బిర్యానీ రైస్కి ఎప్పుడైనా కానీ వన్ గ్లాస్కి one and half glass water అయితే సరిపోతాయి. సో ఆ కొలత ప్రకారం నేను ఇక్కడ ఫోర్ గ్లాసెస్కి నేను సిక్స్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ మొత్తం అంతా కలిపి కోకోనట్ వాటర్తో కలిపి మొత్తం సిక్స్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా మనం ఫ్రై చేసుకున్న ప్రాన్స్ మిశ్రమంలో వేసేసుకో పోసుకోవాలి. పోసుకొని వాటర్ బాగా మరగ మరగనివ్వాలి. ఈలోపు దీంట్లో రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకుంటున్నాను. అండ్ ఇందాక మనం కొంచెం కొత్తిమీర కొంచెం పుదీనా మిగిల్చాం కదండి, అవి ఇక్కడ ఎసట్లో వేసుకోవాలి. వేసుకొని వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత మనం ముందుగానే నానబెట్టుకొని పెట్టుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒక్కసారి బాగా మిక్స్ చేసుకొని కొంచెం బాగా ఉడికే వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉంచుకోవాలండి. వన్స్ బాయిల్ ఇలా అవుతున్నప్పుడు మనం లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం మూత పెట్టేసుకొని నీట్గా పద్దాకలా మిక్స్ చేయకూడదండి. అలా చేయడం వల్ల ఏంటంటే రైస్ విరిగిపోతుంది. సో మనం ఒక్కసారి మిక్స్ చేసి ఇలాగా మూత పెట్టేసేసి దమ్ పెట్టామంటే మళ్ళీ మూత తీసి చూడాల్సిన అవసరం ఉండదు, అంత చక్కగా కుక్ అయిపోతుంది. పదే పదే తిప్పామంటే రైస్ విరిగిపోతుంది అనమాట మనకి. సో మూత పెట్టేసుకొని ఇలా ఉన్నప్పుడు మనం మూత పెట్టేసుకొని దీన్ని ఇంకా కదిలించక్కర్లేదు. సో ప్యాన్ దమ్ చేసుకోవాలి. దానికోసం ఒక పాతది ఐరన్ ఐరన్ దోశ పెనం మీద ఈ బిర్యానీ గిన్నెని ఇలా పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఒక ట్వంటీ మినిట్స్ మనం దమ్ చేసామంటే చాలండి, ఇనఫ్. చాలా బాగా కుక్ అయిపోతుంది. మనం మళ్ళీ తీసుకొని చూసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు, లోపల మొత్తం కుక్ అయిపోతుంది. సో చూసారా, ఓపెన్ చేశాను నేను, మధ్యలో అయితే అసలు తీయలేదండి, డైరెక్ట్గా తినేటప్పుడే ఓపెన్ చేసాము. చూసారా రైస్ ఎంత చక్కగా వచ్చిందో, ఎక్కడా విరిగిపోకుండా చక్కగా పొడుగ్గా బాస్మతి రైస్ చాలా బాగున్నాయి కదా. సో టేస్ట్ కూడా చాలా బాగుందండి. మనం కోకోనట్ మిల్క్ యూస్ చేయడం వల్ల ఏంటంటే ఆ కమ్మదనం అనేది వస్తుంది మనకి. టేస్ట్ వైజ్ అయితే అదిరిపోయింది. కాకపోతే ప్రాన్స్ మాత్రం కొంచెం పెద్దవి తీసుకోండి, అప్పుడు మనకి తింటుంటే తెలుస్తుంది. ఇలా కూడా బాగుంది, మనకి ముద్ద ముద్దకి ఒక రెండు మూడు ప్రాన్స్ వచ్చేస్తున్నాయి మనకి. సో టేస్ట్ వైజ్ అయితే అద్భుతంగా ఉంది. మీకు నా వీడియో నచ్చి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. Thank you.